నమస్కారం, కే ఫోర్ టీవీకి స్వాగతం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి నాలుగు రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించనున్నారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ nara bhuvaneswari kuppam పర్యటనను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు కుప్పం నియోజకవర్గంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి nara bhuvaneswari పర్యటిస్తున్నారని అన్నారు. కుప్పం, గుడిపల్లి, శాంతిపురం, రామకుప్పం మండలాల్లో నాలుగు రోజుల పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. పర్యటనలో భాగంగా nara bhuvaneswari మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ శాంతారాం, తెలుగుదేశం పార్టీ నాయకులు రాజ్ కుమార్, సత్యం చంద్రశేఖర్, జేకే సంతోష్ పాల్గొన్నారు.
కూడా నమస్కారాలు. అదేవిధంగా నాతోటి నాయకులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మా గౌరవ ముఖ్యమంత్రి గారి సతీమణి, అదేవిధంగా N T R memorial trust managing trustee అయినటువంటి శ్రీమతి nara bhuvaneswari గారి కుప్పం పర్యటన ఖరారైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించి మేడం గారి ప్రోగ్రామ్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కుప్పం నియోజకవర్గం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలనా విషయాల్లో చాలా బిజీగా ఉంటూ కుప్పం పర్యటన కార్యక్రమం వాయిదా పడుతున్నందున మేడం గారి కుప్పం వచ్చి ప్రతి మూడు నెలలకు ఒకసారి నేను తప్పకుండా వస్తానని చెప్పి గతంలో చెప్పిన మాదిరిగానే రెండుసార్లు మేడం గారి ప్రోగ్రాం ఫిక్స్ అయి మళ్ళీ అనివార్య కారణాల వలన వాయిదా పడడం అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు నాలుగు రోజుల పర్యటన కార్యక్రమం మీ ముందు పెడుతున్నాం. ముఖ్యంగా పంతొమ్మిదవ తేదీ మేడం గారు మన కుప్పం ఉదయం తొమ్మిది గంటల నుంచి పబ్లిక్ నుంచి వినతులు స్వీకరణ కార్యక్రమం చేసుకుంటూ తర్వాత గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ముఖ్యంగా విద్యార్థులతో మహిళలతో ఇంటరాక్షనే మెయిన్ ప్రోగ్రాం దీంట్లో ఉంది. మొత్తం ప్రోగ్రామ్స్లో మూడు భాగాలు. ఒకటి మన మహిళలతో పాటు విద్యార్థులతో ఆమె మమేకమై వాళ్ళతో కలిసి మాట్లాడడం అనేది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. రెండవది, ఎవరైతే డిఎస్సికి సంబంధించి coaching centre M N T R memorial trust ఆ శిక్షణ ఇంకా కూడా మెరుగ్గా జరిగే విధంగా దానికి సంబంధించినటువంటి శిక్షకులందరికీ కూడా సూచనలు ఇస్తూ అందరినీ ఉత్తేజపరచడానికి కోసం కార్యక్రమం ఒకటి. అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆల్రెడీ కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి కూడా అక్కడ ఇంకా కూడా మంచి పద్ధతిలో అక్కడ స్కిల్ డెవలప్మెంట్ జరగాలని, అదేవిధంగా కొంతమందికి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ తోపుడు బండ్లు కానీ ఇవన్నీ ఇచ్చే కార్యక్రమం, కుట్టు మిషన్లు, అదేవిధంగా మూడు చక్రాల సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. మొదటి రోజు ప్రోగ్రాంలో ఇవన్నీ కూడా మనకు క్లియర్గా మనం ఇచ్చాం. డిగ్రీ కాలేజ్ విజిట్ ఒకటి, స్టూడెంట్స్ ఇంటరాక్షన్, తర్వాత నలగాంపల్లిలో గ్రామస్తులతో కలిసి మాట్లాడడం, తర్వాత వచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించి అక్కడ ఇంకా కూడా అప్గ్రేడెడ్ స్కిల్ డెవలప్మెంట్ చేయడం, తర్వాత డిఎస్సి కోచింగ్ వాళ్ళతో మాట్లాడడం, ఇవి మొదటి రోజు కార్యక్రమాలుగా తీసుకున్నాం. సాయంత్రం పూట ఇంపార్టెంట్ ముఖ్య నాయకులతో కూడా కలిసి మాట్లాడతారు. ఇరవైవ తేదీ శుక్రవారం గ్రీవెన్సెస్ అయిన తర్వాత ఉదయం తర్వాత వానగొట్టుపల్లి గ్రామంలో మహిళలతో ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది. తర్వాత అడవి బూదుగూరు గ్రామంలో ఇంటరాక్షన్ అయిన తర్వాత మళ్ళీ రెండు అంకాల నుంచి రెండున్నర వరకు పైన గుండ్లమడు గ్రామంలో మహిళలతో మళ్ళీ కూడా ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది. ఇవన్నీ పూర్తి చేసుకుంటూ తర్వాత ఒక టెంపుల్ కార్యక్రమానికి గతంలో వచ్చినప్పుడు ఆల్రెడీ మేడం చెప్పారు కాబట్టి రత్నంగేశ్వరదేవి దేవాలయంలో కూడా మేడం అక్కడ కూడా విజిట్ చేయడం జరుగుతుంది.